హాయ్ అండి, ఛానల్ చూసిన ప్రేక్షకులకి అందరికీ ధన్యవాదాలు. మా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సింబల్ వస్తుంది. ఇది నేను చూపించేది మరుగు మందమ్మ. ఇది ఒరిజినల్ ప్యూర్ మరుగు మందు. 6 చెట్ల మూలికలతోటి, 6 చెట్ల ఏర్లతోటి ఒరిజినల్ ప్యూర్ మరుగు మందు అని తయారు చేయబడుతుంది. ఈ మరుగు మందు ఎవరికి ఉపయోగిస్తారంటే భార్యాభర్తల మధ్యలో కూడా ఉన్న, అత్త కోడల మధ్యలో కూడా ఉన్న, లవర్స్ ఎవరైనా విడిపోయి ఉన్నా, మీ పిల్లలు మీ మాట వినకుండా ఉన్నా, బయట అక్రమ సంబంధాలకు ఎవరైనా అలవాటు పడి ఉన్న వాళ్ళకి పెట్టినట్టయితే కేవలం 24 గంటల నుంచి 3 రోజుల్లో వాళ్ళు ఎలాంటి మొండోడైనా కానీ, ఎంత కఠినమోడైనా కానీ 24 గంటల నుంచి 3 రోజుల్లో మీ వశం కావడం అనేది జరుగుతుంది. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్, ప్రాణహాని అనేది ఉండదు. మీరు మందు తీసుకున్న తర్వాత పెట్టే విధానం అనేది మీకు ఖచ్చితంగా తెలవాలండి. తెలవకపోతే ఒకటికి 10 సార్లు ఫోన్ చేయండి. నేను చెప్పిన ప్రాసెస్ ప్రకారం పెట్టినట్టయితే మీకు 100కి 100% రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్, ప్రాణహాని అనేది ఉండదు. ఈ మందు తీసుకున్న తర్వాత చికెన్లో కానీ, మటన్లో కానీ, ఎలాంటి కూల్ డ్రింక్స్లో కానీ పెట్టినట్టయితే మీకు ఖచ్చితంగా రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్, ప్రాణహాని అనేది ఉండదు.